హిందువులు ఎంత బలహీనమైనటువంటి వారో, ఎంత యూనిటీ లేనటువంటి వారో, హిందువులు వారి ఆహార పదార్థాలు ఏంటో తెలుసా? ఆవు మూత్రం, ఆవు పేడ, అలాగే తాబేళ్లు, ఇవే వాళ్ళ ఆహారం అంటూ ఒక ఇస్లామిస్ట్ ఉగ్రవాది ఇప్పుడు కారు కోతలకు వస్తున్నాడు. ఇటువైపు వాళ్ళకి సమాధానం చెప్పాం కదా, ఇప్పుడు ఇటువైపు వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఇటువైపు అంటే బంగ్లాదేశ్. ఈ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ఇస్లామిస్ట్ ఉగ్రవాది ఏం మాట్లాడుతున్నాడో చూడండి. వాడేమొచ్చేసి మూత్రం, పేడ, తాబేళ్లు హిందువులకు ఇష్టమైన ఆహారం. అలాగే హిందువులు శారీరకంగా చాలా బలహీనమైన వాళ్ళు, వారికి వారి మతం పట్ల ఎంతటి నమ్మకం ఉందో నాకు తెలుసు. ఈ విషయాలన్నీ మీకు తెలియకపోతే మీరు ముస్లిం కమాండర్ కాలేరు, అర్థమైందా? బంగ్లాదేశ్ ప్రభుత్వం నాకు పర్మిషన్ ఇస్తే సూసైడ్ బాంబర్స్ ను కోల్కతా పంపిస్తాను, కోల్కతాను స్వాధీనం చేసుకుంటాం. తాలిబాన్లు అమెరికా రహస్యాలను ఓడించడానికి చాలా ఏళ్ల నుంచి పోరాడుతూనే ఉన్నారు. తాలిబాన్లు తమ శరీరాలకు బాంబులు చుట్టుకుని బైకులపై ఆర్మీ క్యాంపులపైకి వెళ్లారు. వారి శరీరాలకు ఉన్న బాంబులు పేలినప్పుడు 300 మంది దాకా అమెరికన్లు చనిపోయారని ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. అంటే ఉగ్రవాద అనేవాడే ఈ ప్రపంచానికి చాలా ప్రమాదకరం. వీళ్ళని చాలా మంది దరిద్రం ఏంటంటే పోషించుతున్నారు. వీళ్ళు కేవలం ఎవడు సపోర్ట్ చేయకుండానే ఈరోజు భారతదేశంలో ఇన్ని మాటలు మాట్లాడరు. ముఖ్యంగా ప్రపంచంలో పక్కన పెట్టండి, భారతదేశంలో మనకి చాలా మంది శత్రువులు ఉన్నారు. ఈ చాలా మంది శత్రువులు లేకపోతే కనుక ఈరోజు భారతదేశం ఇంకా వేరే లెవెల్లో ఉండు. మరొక 2-3 ట్రిలియన్ డాలర్ల జీడిపిలో మనం ముందే ఉండేవాళ్ళం. పాకిస్తాన్ వల్ల ఆ జమ్మూ కాశ్మీర్లో ఎంత రాద్ధాంతం జరుగుతుంది, సెక్యూరిటీకి ఎంత పెడుతున్నాం మనం, సంవత్సరానికి 3-4 వేల కోట్లు దానికే పోతుంది. ఎంతమంది కాపలా. ఇటువైపు చూస్తే ఇప్పుడు బంగ్లాదేశ్ ఏమొచ్చేసి మనకి ఇప్పుడు శత్రువుగా మారింది, పక్కలో బల్యంలా తయారైంది. కాబట్టి ఉగ్రవాదులు అనే వాళ్ళే ప్రమాదకరం. ఈ ఉగ్రవాదులు ప్రమాదకరం అంటే ఉగ్రవాదుల కంటే ప్రమాదకరం ఎవరంటే మన దేశంలో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి వారు. మనం ఏదైనా ఆపరేషన్ చేయాలంటే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఇన్నర్ చేయాలి, ఇన్నర్లో చేయాలంటే లోపల చేయాలి. ఈ ఎలా ఉందంటే మన దేశ పరిస్థితి మేడు పండు చూడు మేలుమయ్యుండు, పొట్టవిప్పు చూడు పురుగులుండు అన్న విధంగా దేశం గురించి మాత్రం బాగే ఉంది, కానీ లోపల చూసుకున్నట్లయితే ఈ దరిద్రం అంతా ఉంది. బయట పాపం సైనికులు అహర్నిశలు కాపలా కాసి మనల్ని కాపాడుతుంటే ఇక్కడేమొచ్చేసి ఒకవైపు అవినీతి తినేస్తుంది, మరొక వైపు ఏమొచ్చేసి క్రమశిక్షణ లేని ప్రజలు, మరొక వైపు ఏమొచ్చేసి ఉగ్రవాదులకు సపోర్ట్ చేసి ఉగ్రవాద జాతి. ఈ దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉగ్రవాదులు చాలా మంది ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో డైరెక్ట్ గా అధికారం మొత్తం వాళ్ళ చేతులకు వెళ్ళిపోయిందిగా. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ పరిస్థితి ఏంటి? ఇక ఇక్కడ చూడండి, తమిళనాడు చూడండి, ఇక్కడ కాశ్మీర్లో ఎలాగో చూసారా, పీఓకే కనుక మన చేతిలోకి రాకపోతే ఇంకా దాడులు జరుగుతాయి. కాబట్టి ఈ పక్కనే ఉన్నటువంటి ఈ బల్లిం లాంటి బంగ్లాదేశ్కి చాలా గట్టి దెబ్బ కొట్టాలంటే మనం పశ్చిమ బెంగాల్ మన చేతికి రావాలి. పశ్చిమ బెంగాల్ మన చేతికి రావాలంటే ఆ రాష్ట్రం మమతా బేగం చేతి నుంచి ఈ బీజేపీ చేతికి రావాల్సిందే. లేకపోతే వాడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు? బంగ్లాదేశ్ పర్మిషన్ ఇస్తే బంగ్లాదేశ్ ప్రభుత్వం వాడు మానవ బాంబుతో వస్తాడంట, వచ్చి ఇక్కడ అల్లకల్లోలం సృష్టిస్తాడు వీడు.